Welcome to our channel. అరుదైన లక్ష్మీ-నారాయణ యోగం ఈ రాశుల వారి యొక్క పంట పండబోతోంది. జ్యోతిష శాస్త్రంలో బుధుడు మరియు శుక్రుడు ఒకే రాశిలో కలిసినప్పుడు ఏర్పడే శుభయోగమే లక్ష్మీ-నారాయణ యోగము. ఈ యొక్క యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది మరియు దీనిని అత్యంత పవిత్రమైన యోగాల్లో ఒకటిగా భావిస్తారు. లక్ష్మీదేవి మరియు విష్ణువుని అనుగ్రహం వల్ల ఈ యొక్క యోగం వస్తుంది. వీరికి సిరి సంపదలు, సంతోషంతో పాటు విజయం లభిస్తాయని కూడా నమ్ముతూ ఉంటారు. ఈ లక్ష్మీ-నారాయణ యోగం యొక్క ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క యోగం యొక్క ఫలితాలు ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఇతర గ్రహాల స్థానం మరియు దశలపైన కూడా ఆధారపడి ఉంటుంది. అయినప్పటికీ సాధారణంగా ఈ యొక్క యోగం వల్ల కలిగే కొన్ని సానుకూల ఫలితాల అంశాలను పరిశీలిద్దాం. ఆర్థిక లాభాలు. ఈ యొక్క యోగం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. మంచి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. సౌభాగ్యం మరియు శ్రేయస్సు యోగం. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు మరియు శ్రేయస్సు లభిస్తాయి. ఉద్యోగస్తుల పదోన్నతులు మరియు ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా అవివాహితులకు వివాహం అవుతుంది. వ్యక్తిత్వం పెరుగుదల ఉంటుంది. ఈ యొక్క యోగం ఉన్నవారు ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారి వాక్చతుర్యాన్ని మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ సమయంలో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. అవివాహితులు వివాహం కోసం చూస్తున్న వారికి వివాహం కుదురుతుంది. ఈ 2025లో ముఖ్యంగా కొన్ని రాశుల వారికి లక్ష్మీ-నారాయణ యోగం ఏర్పడుతుంది. ఉదాహరణకు జనవరి మరియు ఫిబ్రవరి నెలలో మీనరాశిలో శుక్రుడు మరియు బుధుడు కలవడంలో ఏర్పడింది. అలాగే మే నెలలో మేషరాశిలో కూడా ఈ యొక్క యోగం ఏర్పడబోతుంది. ఈ యొక్క యోగం కొన్ని రాశుల వారికి ప్రయోజనాలు ఇస్తుంది. ముఖ్యంగా వృషభం, మిథునం మరియు కన్య రాశుల వారికి ఈ యొక్క యోగం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో వీరు ఆర్థికంగా బలపడతారు. కెరీర్లో పురోగతి సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క లక్ష్మీ-నారాయణ యోగం యొక్క శక్తివంతమైన శుభయోగము జీవితంలో అనేక శుభాలను ఇస్తుంది. ఈ జాతకంలో ఈ యొక్క యోగము అద్భుతమైన ఫలితాలు మీ జీవితాన్ని మార్చిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.